హాయ్ నమస్తే అండి, అమ్మ మినీ గార్డెన్కి welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజైతే ఇగో బెండకాయలండి కొన్ని ఉండి, బెండకాయలు చిన్న హార్వెస్ట్ బెండకాయలు కొన్ని ఉండి కోసుకుందామని వచ్చానండి. ఎందుకంటే ఇది నేను 2-3 సార్లు కోసానండి, మళ్ళీ ఇవాళ కోసుకుందామని. అయినా పాపం మొక్కలకి కాస్తూనే ఉంది. మే నెలలో పెట్టానండి, అప్పటి నుంచి కాయలు వస్తూనే ఉన్నాయి. ఈ అప్పుడు పెట్టిన కానించి బాగానే కాస్తుంది పాపం, మాకు సరిపోతున్నాయి. ఎందుకంటే మునుపు అయితే 1-2 మొక్కలు పెట్టానండి, కానీ ఇప్పుడైతే ఇన్ని మొక్కలు పెట్టుకున్నాం. మాకు కూరకి కానీ పులుసుకి కానీ సరిపోతుంది. అప్పటి నుంచి తెంపుతూనే ఉండాను, వస్తూనే ఉండే, రోజు మార్చి రోజు కోసుకుంటూనే ఉండాలి. బెండకాయలు అయితే రోజు మార్చి రోజు వస్తూనే ఉంటాయి. ఇప్పటికైతే ఈ చెట్లు వీటి మట్టికి తెచ్చాను, మాకు సరిపోతుంది. తర్వాత ఇవన్నీ అయిపోతున్నాయి అన్నప్పుడు మనం మళ్ళీ వేరే బ్యాగులో పెట్టుకోవచ్చు. చూసారా నేతి బీరకాయ అంటే మనం మొక్క పెట్టినాక మునుపు ఒకసారి ఒకటి ముందు కాయ అయితే కోసాను, అప్పుడైతే వీడియో పెట్టలేను. కానీ ఫస్ట్ మనం విత్తనం పెట్టినాక ఇది ఇప్పుడైతే ఇవి చిన్న చిన్న కొన్ని అయితే ఇవి ఇట్లా పోతున్నాయి. కొద్దిగా మాకు ఎండలు బాగా ఉండయండి. మన మే నెలలోనేమో తుఫాను వల్ల కొంచెం పడింది వాన. ఇప్పుడైతే గాలి వర్షం లేవు, ఏమి లేవు, చెట్లు అల్లాడిపోతున్నాయి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ అండి. ఎట్లా చూడు చిన్న చిన్నగా వచ్చింది. ఎందుకంటే మా చెట్లు కింద పడి పూత వచ్చినప్పుడు అంతా కదిలిపోయిందండి, చెట్లన్నీ కదిలిపోయినాయి కదా. ఈ కదిలిపోయిన మా మూలాన మొత్తం మొగ్గలంతా రాలిపోయి ఇట్లా అయినాయి చెట్లు. ఈ పుట్టిన మొగ్గలకి కొంచెం కొంచెం చిన్న చిన్న కాయలు అయినాయి. ఇప్పుడైతే ఇవి చూడండి మొగ్గలు, ఇవన్నీ మొగ్గలు వస్తున్నాయి. ఈ పూతలు అయితే ఉన్నాయి, మరి ఎట్లా ఎన్ని నిలబడతాయో తెలియదు. కానీ ఆ దరి రెండు ఉండి తెంపుదాం. ఇట్లా ఆ దరికి ఉండయి కదా, అందట్లేదు. ఒకటైతే చూడండి ఇట్లా అయిపోయింది. ఈ సీజన్కి అయితే ఇప్పుడు మనకి ఈ రెండు చిన్న చిన్నవి వచ్చినాయి. ఇప్పుడైతే ఇట్లా పూతలు వస్తున్నాయండి, ఈ పూతలు వస్తున్నాయి. మరి వీటిలో కొన్ని మొగ్గలు అయితే వస్తున్నాయి. మనమైతే ఫెర్టిలైజర్ ఏమి తక్కువేమి ఇవ్వట్లేదు, బాగానే ఇస్తున్నాను. జీవామృతం మామూలుగా బోన్ మిల్ అలాంటివి ఇస్తున్నా. కానీ చెట్లంతా కదిలినాయి కదా, కదిలినాయి మళ్ళీ పాపం అవి తేరుకొని మళ్ళీ మొగ్గలు రావటానికి కొంచెం ఉంది, అట్లా ఉన్నాయి. ఇప్పుడైతే ఇట్లా పూలు వస్తున్నాయి మంచిగా. ఎన్ని కాయలు వస్తాయో ఈసారి అయినా చూసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ సారిగా ఇగో ఇట్లా వచ్చింది రెండు.
ఒక నేతి బీరకాయ, కొన్ని బెండకాయలు. ఎందుకంటే మనం మొక్కలు పెంచుకున్నామంటే ఇట్లానే ఏదో ఒక కాయలు వస్తూనే ఉంటాయి, మనం తెంపుకుంటాం, ఆనందంగా ఉంటుంది. పెంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఒక్కసారి కాకపోయినా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం ముందు మనకి ఇష్టం ఉండి అలవాటు పడ్డామంటే ఇంకా ఏదో ఒకటి మొక్క పెట్టుకోవాలని మన కోరిక కలిగిద్ది, మనం మొక్కలు పెట్టుకుంటాం. ఒక మొక్క పెట్టామనుకోండి, రెండో మొక్క పెట్టాలని కుతూహలం కలిగిద్ది, మనం మొక్కలు వేసుకుంటాం. అంటే నాకు అట్నే అనిపించింది. ఫస్ట్ ఎందుకులే మనకి అనుకున్నాను. చిన్నగా ఒక మొక్క మొదలుపెట్టి వేసుకున్న కాడి నుంచి అదే మనం మొక్కలు పెంచుకోవాలని కోరిక కలిగి ఇట్లా పెంచుకుంటానండి. ఏ రోజు ఏదో ఒక కాయ తెంపుకుంటూనే ఉంటాను. మనకి ఇంట్లోకి అవసరం తోటకూర, కాయగూరలు ఏమన్నా వచ్చేవి వస్తూనే ఉంటాయండి. అంతేనండి. బాయ్.